అందరికీ హాయ్ అండి. Welcome to our YouTube channel. UDID card ప్రయోజనాలు ఏంటి? UDID కార్డు మూడు రకాల కార్డులు ఉన్నాయి. ఈ UDID కార్డు ఎవరికి ఇస్తారు? దానివల్ల ఉపయోగాలు ఏంటి? ఎక్కడ అప్లై చేసుకోవాలి? కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటివి? ఈ స్కీమ్ ఎవరికి వస్తుంది? UDID కార్డు ఎప్పుడు ప్రవేశపెట్టారు? UDID కార్డుకి కొత్త రూల్ వచ్చింది, అది ఏంటి? UDID కార్డుకు సంబంధించి పూర్తి సమాచారం, పూర్తి అప్డేట్ నేను ఒక ఫుల్ వీడియో చేయడం జరిగింది. UDID కార్డుకు సంబంధించి మరో అప్డేట్ రావడం వల్ల నేను ఫుల్ వీడియో చేయడం జరిగింది. ఫుల్ వీడియో లింక్ను డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి మోర్ అప్డేట్ జెన్యున్ ఇన్ఫర్మేషన్ కోసం మన యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ హాయ్ అండి. Welcome to our YouTube channel. UDID card ప్రయోజనాలు ఏంటి? UDID కార్డు మూడు రకాల కార్డులు ఉన్నాయి. ఈ UDID కార్డు ఎవరికి ఇస్తారు? దానివల్ల ఉపయోగాలు ఏంటి? ఎక్కడ అప్లై చేసుకోవాలి? కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటివి? ఈ స్కీమ్ ఎవరికి వస్తుంది? UDID కార్డు ఎప్పుడు ప్రవేశపెట్టారు? UDID కార్డుకి కొత్త రూల్ వచ్చింది, అది ఏంటి? UDID కార్డుకు సంబంధించి పూర్తి సమాచారం, పూర్తి అప్డేట్ నేను ఒక ఫుల్ వీడియో చేయడం జరిగింది. UDID కార్డుకు సంబంధించి మరో అప్డేట్ రావడం వల్ల నేను ఫుల్ వీడియో చేయడం జరిగింది. ఫుల్ వీడియో లింక్ను డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి మోర్ అప్డేట్ జెన్యున్ ఇన్ఫర్మేషన్ కోసం మన యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.